ఒక రైతు కథ విందాం రండి. పూర్వం ఒక రైతు ఉండేవాడు. అతడు పంటను ప్రాణంగా ప్రేమించేవాడు. కానీ వాతావరణం ఎప్పుడూ తన అదుపులో ఉండాలని కోరుకునేవాడు. ఒకరోజు దేవుణ్ణి పిలిచి, ఈ వాతావరణం వా మార్పుల వల్ల నాకు చాలా విసుగ్గా ఉంది. రైతుని నేను కాబట్టి వాతావరణం నేను చెప్పినట్టు వినాలి. వ్యవసాయం చేయడం నీకు రాదు, నాకు తెలుసు అన్నాడు. కాబట్టి ఎప్పుడు ఎండ రావాలో ఎప్పుడు వర్షం పడాలో నేను నిర్ణయిస్తాను అని అంటాడు. దానికి దేవుడు కూడా సరే అని ఒప్పుకుంటాడు. అప్పటినుంచి రైతు వాతావరణాన్ని తన అదుపులో ఉంచుకుంటాడు. పంటకు కావాల్సిన ప్రణాళికను వేసుకుంటాడు. అతనికి వర్షం కావాల్సినప్పుడు వర్షాన్ని ఆహ్వానిస్తాడు. ఎండ కావాల్సిన వచ్చినప్పుడు ఎండను ఆహ్వానించేవాడు. కానీ ఈదురు గాలులకు భయపడేవాడు. ఈదురు గాలులను రాకుండా ఆపేవాడు. గాలి వేయకుండా చూసుకునేవాడు. గాలి వేస్తే పంట పాడవుతుందని భావించేవాడు. వర్షం, ఎండ సరైన సమయానికి వచ్చేలా చూసుకున్నాడు. జొన్న చేను చక్కగా పండింది. ఆ చేను చూస్తే రైతు సంతోషానికి అవధులే లేవు. కానీ ఎన్ని రోజులైనా కూడా జొన్న కంకులు మాత్రం రావడం లేదు. ఎన్నో రోజుల పాటు ఓపిగ్గా చూశాడు రైతు. పంట ఏపుగా పెరగడమే కానీ జొన్న కంకులు లేవు. అలా ఎందుకు జరిగిందో ఆయనకి అర్థం కాలేదు. వెంటనే దేవుణ్ణి పిలిచి, నేను సరైన సమయానికి వర్షం పడేలా చేశాను, ఎండ కాసేలా చేశాను. కానీ జొన్న కంకులు రాలేదు. ఒక్క గింజ కూడా నా చేతిలో లేదు. కానీ పంట మాత్రం పచ్చగా కనిపిస్తుంది అని అన్నాడు. దానికి దేవుడు, నువ్వు రైతు కదా, అంతా నీకే తెలుసు, అందుకే నువ్వు చూసుకుంటావని వదిలేశాను అన్నాడు. ఎండ కాసింది, వర్షం పడింది, కానీ గాలుల్లో ఎందుకు ఆపేశావు అని అడిగాడు. గాలి కూడా వస్తేనే కదా మొక్కలు బలంగా మట్టిలోకి నాటుకుంటాయి అని అడిగాడు. గాలి వీయకపోతే మొక్కలకు భయం ఉండదు, తాము పడిపోతాం అనే బాధ ఉండదు. కాబట్టి మొక్కల వేళ్ళు నేలలోకి చొచ్చుకొని వెళ్ళలేదు. దానివల్ల మొక్కకి బలం రాలేదు, కంకులు వేయలేదు. ఎప్పుడైతే ఈదురుగాలులు, బలమైన గాలులు వస్తాయో మొక్క తనను తాను కాపాడుకోవడం కోసం నేలలోకి బలంగా చొచ్చుకొని వెళ్తుంది. అప్పుడే మొక్కకి పోషకాలు భూమి నుంచి అంది కంకులు వస్తాయి. నువ్వు సమస్యలు రాకూడదని గాలినే ఆపేశావు, అందుకే నీ పంట చేతి రాలేదు అని చెప్పాడు. అప్పుడు రైతుకి తత్వం బోధపడింది. కష్టాలు సమస్యలు లేని జీవితం కోరుకోకూడదని, అవే మనిషిని మనసుని రాటు తేలుస్తాయని అర్థమైంది. జొన్న చేనులాగే ఈదురుగాలుల్లాంటి సమస్యలు మన జీవితంలో ఎదురైతేనే మనం మరింత కఠినంగా, దృఢంగా తయారవుతాం.
పంటకు బలమైన గాలే పెద్ద సమస్య. దాని దాని నుంచి తనను తాను కాపాడుకోవడం కోసం బలంగా భూమిలోకి నాటుకుంటుంది. అలాగే మీరు మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను, కన్నీళ్లను తట్టుకోవడానికి బలంగా మారాలి. అంతే తప్ప అక్కడే ఆగిపోకూడదు, కూర్చొని ఏడవకూడదు. జీవితం అన్నాక కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఇవి శాశ్వతం కావు. అసలు కష్టాలు లేని మనుషులు ఉండరు కదా. కష్టం భరించాలి, నిలబడాలి, తట్టుకోవాలి, పోరాడాలి. అంతే తప్ప కష్టం అంటూ జీవితాన్ని వృధా చేసుకోకూడదు. జీవితంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. పరిష్కారం కోసం సరైన దాన్ని మనమే వెతకాలి. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.